చాలా అండి ఇది ఇంకా నేను రావడం ఎందుకు నేను ఏదైనా మాకు డీజీఆర్ఓ డిస్ట్రిక్ట్ రివెంటర్ ఆఫీసర్ జేసీ గారు ఉంటారు ఆయనకు చెప్పి మీకు షోకాజ్ నోటీసులు సస్పెన్షన్కు మేము రికమెండ్ చేయాల్సి వస్తుంది దాదాపు తొమ్మిది నెలలు పది నెలలు అవుతా ఉంది నేను వచ్చిపోయి ఇక్కడికి మళ్ళీ ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంటే ఇంక నేను రావడం ఎందుకు మాకెందుకు ఈ ఉద్యోగం ఇవ్వడం ప్రభుత్వం మాకు పది పదిహేను రోజుల తర్వాత ఫోటోలు రాకుంటే మేము మేము దీని మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుందమ్మా ప్రిన్సిపల్ మేడం లాస్ట్ మీరేమన్నారా కొన్నిసార్లు బాత్రూమ్ ప్రాబ్లం ఉండే ఇక్కడ ఫ్యాన్లు ఏమైనా జరిగాయా ఫ్యాన్లు రిపేర్లకు వాటికి కూడా నాడు నేడు ఏంటండి మెను ప్రకారం ఇస్తున్నారండి కొన్నిసార్ మెను డివేషన్ ఉండే కొన్నిసారి మార్చిలో వచ్చాము మేము మార్చిలో వచ్చాము మెను డివేట్ అయినది ఇక్కడ దానివంతా కొంచెం జాగ్రత్తగా ఆ విధంగా చేయండి అని చెప్పాం బాగున్నారంతా వెంటరో లాస్ట్ ఇయర్ నేను వచ్చినప్పుడు ఎంతమంది ఉన్నారు ఇక్కడ ఉన్నారా అప్పుడు నైన్త్ క్లాస్ కదా ఇప్పుడు టెన్త్ పెద్దోళ్ళు అంతా ఎలా ఉన్నాయి భోజనాలు బాగున్నాయి మార్పు ఉందే అప్పుడు నేను వచ్చినప్పుడు తర్వాత మెను ప్రకారం ఇస్తున్నారని అప్పుడు మెను ప్రకారం పెట్టట్లే దాని తర్వాత మెనూ ప్రకారం పెట్టాలని చెప్పి గట్టిగా మేము పైనుంచి చెప్పాం బాత్రూమ్స్ చేశారా కొంచెం ఏమన్నా డోర్లు గిల్లు కొంచెం ఏమన్నా ఏం లేదు ఎట్టపాక కస్తూర్బాలో వాళ్ళ లాస్ట్ టైము నేను వచ్చినప్పుడు ఈ బాత్రూమ్ డోర్సు ఫ్యాన్స్ ఫ్యాన్స్ కొన్ని తిరుగుతూ ఉన్నాయి కొన్ని లేవు ఆ బాత్రూమ్ డోర్స్ గర్ల్స్ కదమ్మా చేపియాలని చెప్పి చాలా స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది ఆ డోర్స్ కొంచెం అంటే నేను అనేది మీరు జేసీ గారితో కానీ కలెక్టర్ గారితో కానీ మాట్లాడి కొంచెం ఏదైనా వాళ్ళ స్పెషల్ గ్రాంట్లోంచి ఎస్డిఎఫ్ ఉంటుంది స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ అమ్మా నేను కరెక్ట్గా పోయిన పోయిన సంవత్సరం మార్చిలో వచ్చాను ఇక్కడికి ఇప్పుడు వచ్చాను మళ్ళా నేను ఇట్లా వస్తూ ఉంటా ఖచ్చితంగా తిరిగినట్వి కూడా తిరుగుతాను పొయింట్లే ఇంక పల్లె అనే అనేదానికి లేదు నేను అది వేలు పోతా వెళ్తాను ఖచ్చితంగా ఇక్కడ ఎవరిడే చిక్కీ ఇవ్వాలా ఎవరిడే కదా దాదాపు పదిహేను రోజులు అయింది చిక్కీ ఇవ్వక ఇక్కడ చూడండి ఇదంతా మేము రేపు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఇవన్నీ మేము వార్షిక నివేదికలో రాస్తే కదా ఎన్ని ప్రాబ్లమ్ ఫేస్ చేసుకోవాలా మీరు ఏంది ఒక్కసారి ఆలోచించండి మేము మెత్తగా చెప్తా ఉన్నాము మీకు ఎక్కడం లేదు దయముంచి అర్థం చేసుకోవాలా మీరు మేడం అది సరే చికిస్ మెనూ డివేట్ అవుతుంది కదండి మరి మీ మరి ప్రిన్సిపాల్ మేడం సార్ వచ్చినప్పుడు ఆమె గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఇచ్చేళ్ళం మేము అమ్మా నువ్వు జాగ్రత్త చేసుకోవాలి అన్నీ అని చెప్పేసి ఏదైనా ఉంటే మీతో మాట్లాడుకోవాలా ఏదైనా అరేంజ్ చేసుకోవాలా చూండమ్మా ఇది కొంచెము చూడండి కొంచెం ఫ్యాన్లు రిపేర్లు చేయించాలా ప్లస్ నాకు ఈ బాత్రూమ్ డోర్స్ పిల్లలు పాపం పోయినసారి వచ్చినప్పుడు నాకు కంప్లైంట్ అది ఆ కంప్లైంట్ మీద మేము వీడియో కూడా ప్రమోట్ చేసాము తెలియాలి అందరికీ అని అయినా కానీ ఇప్పటికీ అదే విధంగా బాత్రూమ్ డోర్స్ రిపేర్ చేయించలేదంటే అవమానం అండి చాలా అవమానం అండి ఇది ఇంకా నేను రావడం ఎందుకు నేను ఏదైనా మాకు డీజీఆర్ఓ డిస్ట్రిక్ట్ రివెంట్రెస్ ఆఫీసర్ జేసీ గారు ఉంటారు ఆయనకు చెప్పి మీకు షోకాజ్ నోటీసులు సస్పెన్షన్కు మేము రికమెండ్ చేయాల్సి వస్తుంది మేము చెప్పిపోయినా కానీ చిన్న చిన్నవి జరగలేదంటే ఎట్లండి దాదాపు తొమ్మిది నెలలు పది నెలలు అవుతా ఉంది నేను వచ్చిపోయి ఇక్కడికి మళ్ళీ ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంటే ఇంక నేను రావడం ఎందుకు మాకెందుకు ఈ ఉద్యోగం ఇవ్వడం ప్రభుత్వం మేము రోడ్ల మరి తిరగడం ఎందుకు ఇంక మేము చెప్పిపోయినా కానీ జరగకుండా ఉంటే ఎట్లండి కమిషన్ కదండి ఇది కమిషన్ని ఇట్స్ ఎ జ్యుడి జ్యుడిషియల్ ఇది క్యాషీ జ్యుడిషియల్ ఇది ఏదన్నా యాక్షన్ మేము ఇంప్లిమెంటేషన్ చేసి యాక్ట్ ఇంప్లిమెంటేషన్ చేస్తే ఏం దొరుకుతుంది ఆలోచించండి నాకు ఇక్కడ తయారు చేసి డోర్లు ఒక పది పదిహేను రోజులు నాకు మీరు ఇన్సెట్ తీసుకొని చేసి నాకు ఫోటోస్ పెట్టాలండి మీ మేడం ఆమెకు మేము నెంబర్ ఇచ్చే వెళ్తా ఉన్నాం ఫుడ్ కమిషన్ది మాకు పది పదిహేను రోజుల తర్వాత ఫోటోలు రాకుంటే మేము మేము దీని మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుందమ్మా మీకు పది పదిహేను రోజుల్లో ఖచ్చితంగా మాకు ఇన్నించి ఫోటోలు వస్తాయి పోయి మాట్లాడే నెంబర్ ఫుడ్ కమిషన్ నెంబర్ మీ నెంబర్ లేవండి ఆమెకు ఇచ్చి పదిహేను రోజులు టైం అమ్మా బాత్రూమ్ డోర్లు ఫ్యాన్లు రిపేర్లు అయినట్టు మాకు ఫోటోలు పెట్టాలా అని కనుక్కో డిఎస్ఓ ఏఎస్ఓ చెప్పు ఏఎస్ఓ గారికి నెంబర్ ఆమెది కనుక్కొని మనకి ఏ విషయం రిపోర్ట్ చేయాలి ఈ విషయాలు మీద భోజనాలు బాగానే ఉంటున్నాయి కదా వద్దా ఎందుకని బీట్రూట్ బీట్రూట్ బాగుండట్లేదా స్నాక్స్ బాగున్నా ఉన్నాయా బీట్రూట్ ఒకరు చెప్పండి చెప్పమంట కర్రీ లేకుండా స్నాక్స్ ఆ రోజు కర్రీ మరి కర్రీ అవుద్దా స్నాక్స్ లాగా పెట్టినా తింటామంటారా పచ్చి పెట్టినా తినచ్చు హ్యాపీ కదా కూర దానికంటే కూడా శ్రీనివాస్ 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 బన్నాన వద్దా బన్నాన కర్రీ ఉందా బనా ఎప్పుడు ఏవారం సోమవారమా క్యారెట్ అది కర్రీ వద్దు స్నాక్స్లో ఇష్ట చెప్తా ఆ రోజు కర్రీనే లేకుండా అది క్యారెట్ లాగా పచ్చి ఇవ్వండి చెప్తాను సరే నేను చెప్తాను అవి మీ బాత్రూమ్స్ అన్ని పదిహేను రోజుల్లో రెడీ చేపిస్తా ఓకేనా రమన్ రమణ రమణ్ ప్రిన్సిపల్ రమ్మన్ అండి కొంచెం పిల్లలకు అనుగుణంగా వాళ్ళు ఏదైనా ఉంటే మార్చవచ్చు కదా కొన్ని రటికా లేదండి మేము మరి పిల్లలకి వస్తుంది కదా మరి మీరు మాట్లాడుతుంది కదండి బాత్రూమ్ డోర్స్ పదిహేను రోజులు చెప్పారా మీకు ఇప్పుడు వచ్చి అవి చేయించండి గా నాకు ఫొటోస్ రావాలా మీ దగ్గర నుంచి అదేనండి ఫండే రిలీజ్ అయిందని చెప్పారు ఆమె ఇప్పుడు నాకు ఫ్యాన్స్ అండ్ బాత్రూమ్స్ అవి ఇమీడియట్గా చేయించండి నేను చెప్పేది ఏంటంటే క్యారెట్ ఉంది కదా ఆ క్యారెట్ కర్రీ బదులు క్యారెట్ ఇచ్చేయండి పిల్లలకి ఈవినింగ్ ఎందుకు ఆ కర్రీ వద్దంటున్నారు పిల్లలు ఎందుకు అనవసరం పచ్చితిని తింటారు కదా అదే అట్లా స్నాక్స్ కింద వాడండి ఓ అన్నంలో ఈ ఏదో టమాటా అంటే నేను అనేది పిల్లలకు అనుగుణంగా కొన్ని కొన్ని చేంజ్ చేయండి పర్లేదు అదేమి పెద్ద ఇష్యూ కాదు మీకు నా తరపు నుంచి ఒక రెండు మీ లైబ్రరీకి ఇస్తున్నా సైన్స్ అండ్ టెక్నాలజీ రెండు బుక్స్ మంచి బుక్స్ మీరు మంచి చదువుకోండి దాని తర్వాత ఆధ్యాత్మిక కథలు అని చెప్పేసి చిన్న చిన్న కథలు చిన్న కథలు బుక్కులు అనమాట ఇవి మీరు అందరూ కూడా ఇవన్నీ చదవండి మంచిగా ఉంటుంది భగవన్ నామం దానగ్రహీతలు లేరు వ్యాసుని కాశీ విజయం అహం అనర్ధం హేతువు దత్త ధర్మదత్తుడు చేసిన దానం కృష్ణుడు ఇచ్చిన వివరణ మహోన్నత దానశీలి ఇట్లా ఆధ్యాత్మిక కథలు ఇవన్నీ కూడా మంచివి మీకు తలా ఒకటి ఇస్తాను మీకు ఓకేనా ఎంతమంది ఉన్నారు మీరు చేసి ఈ బుక్స్ చూడండి బాగుంటాయి మంచి కథలు ఇవి ఓకేనా ఎందుకంటే చదువు అనేది ఒక ఆయుధం చదువు లేకపోతే దానికి మీకు క్లిఫ్ హాట్ తెలుసా క్లిఫ్ లిఫ్ట్ క్లిఫ్ లిఫ్ట్ తెలుసా గ్రహణ మొరిది తెలుసా పెదమి ఇట్లా మొక్కు కరుసుకొని ఉంటుంది తెలుసా చూసారు ఎవరైనా పిల్లలు అలాంటి పిల్లలు ఎవరైనా ఉంటే కన్నా మేము ఫ్రీ ఆపరేషన్ చేస్తాం హైదరాబాద్లో ఫ్రీగా వాళ్ళకు పోయి హైదరాబాద్కి పోయి వచ్చినందుకు కూడా ఛార్జెస్ కూడా ఇస్తాం మా అన్నయ్య థామస్ రెడ్డి గీతా డాక్టర్ గీత ఏరు అని చెప్పేసి వాళ్ళు ఫ్రీగా చేస్తాం మీ ఇక్కడ ఫోన్ నెంబర్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ మీ మేడంకి వెళ్తాను ఈ పాంప్లెట్స్ నోటీస్ బోర్డులో పెడతారు ఎవరైనా ఉంటే కన్నా చెప్తే కన్నా వాళ్ళకు ఫ్రీ ఆపరేషన్స్ చేస్తాం ఓకేనా ఓకే ఇస్తే సోషల్ సర్వీస్ చిన్నపిల్లలు పేద పిల్లలు ఉంటారు కదా ఇవమ్మా ఇవి అక్కడ పెట్టండి ఎవరికైనా చెప్పండి అమ్మా ఇంతకుముందు ఇవన్నీ చేశారనమాట ఇట్లా ఇట్లా వాళ్ళు ఇలా అవుతారు ఇలా ఉన్నవాళ్ళు ఇలా ఉంటారు ఇట్లా వీళ్ళందరూ వాళ్ళే వీళ్ళంతా చేయించుకున్న వాళ్ళు ఓకేనా దాదాపు నైన్ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు మీకు చాలా బాగా ఎవరైనా ఉంటే కదా మీ టీచర్ స్టాఫ్ కూడా చెప్పండి అమ్మా ఓకేనా ఆల్ ది బెస్ట్ ఆల్ ఆఫ్ యూ ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి